పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే వరి ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇస్తానన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట మార్చి కేవలం సన్న వరి ధాన్యానికి మాత్రమే 500 రూపాయల బోనస్ ఇస్తానని చెప్పడం తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేయడమేనని మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ సీనియర్ నాయకులు రాజేశ్వర్ గౌడ్ విమర్శించారు. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణచౌరస్తాలో కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ధర్నా చేపట్టారు.
మేనిఫెస్టోలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఒక్క హామీ కూడా అమలు కాలేదు. 6 నెలలవుతుంది. రైతుల రుణమాఫీ అన్నాడు. డిసెంబర్ 9 తారీఖు నాడు మీరు క్రాప్ లోన్ మాఫీ తెచ్చుకోండి, మళ్ళీ 2 లక్షల రుణమాఫీ చేస్తాను. రైతు బంధు 15,000 ఇస్తాడు, 15,000 రాలేదు. ఇవాళ రైతులకు బోనస్ క్వింటాలకు 500, అన్ని వడ్లకు సమానంగా 500 బోనస్ ఇస్తానని చెప్పిండు. కానీ ఇంత నిర్లక్ష్య వైఖరి, కఠిన వైఖరి రైతుల మీద ఈ కక్ష సాధింపు చర్య మంచిది కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు బేషరతుగా నిన్న మీరు సమీక్షా సమావేశంలో ఖాళీ సన్న వడ్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అంటున్నావు. కానీ అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట. ఇవాళ మేము తక్షణంగా రైతులందరూ కూడా కల్లాలో ఉన్న నానిపోయిన వడ్లన్నింటి కొనాలి, రైతులకు బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ గతంలో హామీలు, ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన 6 హామీలు కూడా ఒక్కటి అమలు కాలేదు. నీవు రైతుల మీద కక్ష సాధింపు చర్య పాల్పడుతున్నావు. నీవు రైతు ఎప్పుడైతే రైతు ముఖ్యమంత్రి అయితేనే రైతులకు న్యాయం జరుగుతుంది. నీవు ఒక జిల్లాకు సంబంధించిన వ్యక్తివి. ఇవాళ జిల్లాలో ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ మనకి జిల్లాలకు 24 గంటల కరెంట్ వస్తలేదు. రైతుల కళ్ళంలో వడ్లు నానిపోయినాయి, మొలకెత్తినాయి. రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నిరంకుశ పాలనను విరమించుకొని రైతులకు బోనస్ అన్ని వడ్లకు సమానంగా క్వింటాలకు 500 బోనస్ ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలని చెప్పి
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా రైతుల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారు, రైతుల మీద కక్ష సాధింపు చేస్తున్నాడు. మరి ఆయన ముఖ్యమంత్రి అయితే రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి కూడా చాలా వెనకాడకుండా నిన్ననే చెప్పిండు, సన్నోట్లకు మాత్రమే బోనస్ ఇస్తామా, దొడ్డోళ్ళకి అని అంటున్నాడు. గతంలో ఏం చెప్పిండు? ప్రతి వడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాడు, అది లేదు. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ప్రతి సెంటర్లో మూడు నాలుగు కాంటలు పెట్టి వడ్లు తీసుకుంటుంటే ఈనాడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో వడ్ల కుప్పలు అట్లనే ఉన్నాయి, వానలకు నానిపోతున్నాయి. రైతులు దొడ్డోడ్లు సన్నోడ్లు కాదు, మొత్తం కూడా కుప్పలుగా వస్తున్నారు. కొనే నాథుడు లేడు. మార్కెట్కి వేస్తే పోయినసారి సన్నోడ్లు 3500 దాకా రేటు పోతే ఈసారి సన్నోడ్లు 2000, 2100 తీసుకుంటున్నారు. అంటే అది రైతులను మోసం చేసినట్టు కదా ప్రభుత్వం. ఒకసారి రైతులందరూ ఆలోచన చేసుకోవాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులను కనురెప్పలాగా కాపాడుకుంటే, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతుల మీద కక్ష సాధించుకుంటూ కరెంటు సక్క లేదు, నీళ్లు సక్క లేవు, పండిన ధాన్యాన్ని కూడా సమంగా కొనే పరిస్థితి లేదు. మరి బోనస్ లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. మరి ఈయన ఎందుకైనాడు ముఖ్యమంత్రిగా? రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి ముఖ్యమంత్రి. ఎవడు కూడా రైతులను ఇబ్బంది పెట్టినోడు చాలా రోజులు నెగలడు. ఈయనకు మూడుకొచ్చింది, నెల రెండు నెలల్లో కాలం తప్ప అంతకన్నా ఎక్కువ గడువు చేయలేడు. ఎందుకంటే ఆయన మించుకొచ్చింది కాబట్టి రైతుల మీద బల్లం లేపి దిగిపోయే తరుణంలో ఉన్నాడు కాబట్టి నేను ఏది చేయనని చేతులు ఎత్తేసిపోతే మాత్రం రైతులు తిప్పలాడి కొట్టే పరిస్థితి ఉంది. నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంటాడు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకైనా ఉరగబెట్టింది ఏముంది? ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రైతులకైనా చేసింది ఏముంది? ఒకసారి అది మీరు మహబూబ్నగర్కు తెలంగాణచౌరస్తాకు చెప్తే బాగుంటది. దయచేసి మహబూబ్నగర్ జిల్లా అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది. ఇలా మా పాలమూరు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది. కాబట్టి రైతుల మీద కక్ష సాధింపు చర్య మానుకొని ఇకనైనా కళ్ళు తెరిచి మా రైతులకు మేలు చేసే విధంగా మీరు సాయం చేయాలి కానీ చెప్పి రేవంత్ రెడ్డి గారిని మేము ధైర్యంగా హెచ్చరిస్తున్నాం.